హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో అయితే చివరి లక్ష్మి guruvaram గురించి అయితే ఈరోజు వీడియోలో షేర్ చేస్తున్నానండి. అంటే మార్గశిర మాసంలో వచ్చే చివరి guruvaram అనమాట. ఇంకా ఈరోజు పూజ ఏ విధంగా చేసుకోవాలి, పాటించాల్సిన నియమాల గురించి అయితే ఈరోజు వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను. డిసెంబర్ ఇరవైవ తేదీన చివరి లక్ష్మి guruvaram అయితే వచ్చిందండి. ఇక సాధారణంగా మార్గశిర మాసంలో వచ్చే గురువారాలను లక్ష్మి గురువారాలుగా అయితే భావిస్తాం కదా. అయితే పుష్యమాసంలో వచ్చే మొదటి గురువారాన్ని ఐదవ లక్ష్మి గురువారంగా అయితే భావించి లక్ష్మీదేవిని అయితే పూజించాలి. అయితే ఈ రోజుతో లక్ష్మీ వారాలు అయితే ముగుస్తాయండి. కాబట్టి ఇంతటి శక్తివంతమైన లక్ష్మీ guruvaram రోజు లక్ష్మీదేవిని పూజించి చిన్న చిన్న పరిహారాలు పాటిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం అయితే ఎప్పుడు మనపై అయితే ఉంటుందండి. ఇక డిసెంబర్ ఇరవయో తేదీన గురువారంతో ఐదు గురువారాలు అంటే ఐదు లక్ష్మీ గురువారాలు ముగిసిపోతాయి. కాబట్టి ఇక ఈ లక్ష్మీ guruvaram అందులోనూ ధనుర్మాసంలో వచ్చే guruvaram కాబట్టి ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా అయితే లక్ష్మీదేవిని మరియు విష్ణుమూర్తిని అయితే పూజించాలి. ఇక లక్ష్మీదేవి మన ఇంట్లో స్థిర నివాసం ఉండాలి అంటే మనం లక్ష్మీదేవికి శుక్రవారం రోజు పూజ ఏ విధంగా చేసుకుంటామో అదే విధంగా శ్రావణ మాసంలో ఏ విధంగా విశేషంగా అమ్మవారికి పూజ చేసుకుంటామో అదే విధంగా మార్గశిర మాసంలో వచ్చే లక్ష్మీ గురువారాలలో కూడా లక్ష్మీదేవికి అయితే పూజ విశేషంగా అయితే చేసుకోవాలి. ఇక ఇంట్లో పూజ చేసే ఆడవారైతే తెల్లవారుజామునే నిద్రలేచి ఇంట్లో దీపారాధన అయితే చేసుకోవాలండి. ఇక లక్ష్మీ guruvaram రోజున లక్ష్మీదేవితో పాటు విష్ణుమూర్తిని కూడా పూజిస్తే స్వామివారి అనుగ్రహం అయితే ఎప్పుడు మనపై మన కుటుంబంపై అయితే ఉంటుంది. ఇక కాబట్టి పూజ చేసే ఆడవారైతే ఉదయాన్నే నిద్రలేచి ముందుగా ఇల్లంతా శుభ్రం చేసుకొని చక్కగా తలస్నానం చేసి అయితే పసుపు రంగు వస్త్రాలను ధరించి ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంటి ముందు కూడా బియ్య పిండితో అయితే ముగ్గు అయితే వేసి గుమ్మాన్ని అయితే అందంగా అలంకరించాలి. అంటే గడపకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి అయితే పూలతో అయితే అలంకరించాలి. ఇక వీలైతే మీరు మామిడి తోరణాలు కూడా కట్టాలి గుమ్మానికి. ఇక అదే విధంగా మన వాకిలిని చూసి అంటే మన గుమ్మాన్ని చూసి లక్ష్మీదేవి మన ఇంట్లోకి అడుగు పెడుతుంది అంటారు. కాబట్టి ఎప్పుడూ కూడా గుమ్మాన్ని అయితే శుభ్రంగా ఉంచుకోవాలి. అంటే ప్రతిరోజు కూడా ఉదయాన్నే నిద్ర లేచి ముగ్గు వేసుకోవాలి. పూజ గదిని కూడా శుభ్రం చేసుకొని మీ పూజ గదిలో అయితే లక్ష్మీనారాయణ చిత్రపటానికి గంధం రాసి కుంకుమ బొట్లతో అయితే బొట్టు పెట్టుకోవాలి. ఇక తర్వాత గులాబీ పూలతో లక్ష్మీదేవిని అలంకరించాలి. ఎప్పుడైనా సరే వెంకటేశ్వర స్వామి వారికైనా లక్ష్మీదేవికైనా పూజ చేసుకునేటప్పుడు ఆవునేతితో దీపారాధన చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహము, అదేవిధంగా వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహం అయితే ఉంటుందండి. ఇంకా ఈ రోజున దీపారాధన చేసేవారైతే లక్ష్మీదేవి ఎదురుగా అయితే రెండు దీపాలు అయితే వెలిగించాలి. ఇక దీపం ప్రమిదలకు కుంకుమ బొట్లు పెట్టి ఒక్కో దీపంలో ఐదు ఒత్తులు వేసి అయితే ఆవు నెయ్యితో అయితే దీపారాధన అయితే చేయాలి. ఇక విశేషంగా ఈ ఆఖరి లక్ష్మీ guruvaram రోజు తమలపాకుపై అయితే దీపం వెలిగిస్తే మీ పూజకైతే రెట్టింపు పుణ్య ఫలితం అయితే లభిస్తుంది. ఇక లక్ష్మీదేవి పూజలో పాలతో చేసిన నైవేద్యాన్ని అయితే నివేదించాలి. ఇక ముఖ్యంగా ఈ ఆఖరి లక్ష్మీ guruvaram రోజు ప్రతి ఒక్కరూ కూడా ఇంట్లో అయితే పాలు పొంగించి ఆ పాలతో అయితే మనం అమ్మవారికి అయితే ప్రసాదాన్ని అయితే తయారు చేసి పెట్టాలి.
ఇక అలా ప్రసాదాన్ని చేయలేని వారు అరటి పండ్లనైనా నివేదించి లక్ష్మీదేవికి అయితే పూజ అయితే చేసుకోవచ్చు. ఇక ఈ విధంగా లక్ష్మీదేవిని పూజిస్తూ కనకధార స్తోత్రం అయితే చదవాలి. లేదు అనుకుంటే ఓం శ్రీ మహాలక్ష్మి దేవియే నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు పఠించాలి. ఇక ఆర్థిక సమస్యలు ఏమైనా ఉన్నా తొలగిపోతాయి. ఇంకా లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనటువంటి యాలకుల మాలను కూడా లక్ష్మీదేవి విగ్రహం ఉంటే లక్ష్మీదేవి విగ్రహానికి కూడా సమర్పించాలి. ఇరవై ఒక్క యాలకులనైతే ఒక తెల్ల దారానికి పసుపు రాసి ఆ ఇరవై ఒక్క యాలకులనైతే గుచ్చి అమ్మవారి మెడలో అయితే వేయాలి విగ్రహానికి. ఇక చివరగా అయితే లక్ష్మీదేవికి అదేవిధంగా వెంకటేశ్వర స్వామి వారికి హారతి సమర్పించి మనం మూడు ప్రదక్షిణలు అయితే చేసుకొని పూజను అయితే ముగించుకోవాలి. ఇక లక్ష్మీదేవికి వెంకటేశ్వర స్వామి వారికి పచ్చకర్పూరం అంటే చాలా ప్రీతికరం కాబట్టి పచ్చకర్పూరంతో హారతి ఇస్తే చాలా మంచిది. ఇంకా అదే విధంగా ఎప్పుడైనా సరే లక్ష్మీదేవికి పూజ చేసుకునేటప్పుడు తులసమ్మకి కూడా ఖచ్చితంగా పూజ అనేది అయితే చేసుకోవాలి. అంటే తులసమ్మ దగ్గర దీపారాధన చేసుకొని అగరవత్తులు అయితే వెలిగించి నైవేద్యాన్ని సమర్పించాలి. అదేవిధంగా ధనుర్మాసంలో వచ్చే guruvaram రోజు, అందులోనూ ఆఖరి లక్ష్మీ guruvaram కాబట్టి ఇక ఈ రోజున రావి చెట్టును పూజిస్తే చాలా మంచిది. రావి చెట్టును ముట్టుకొని ఇక అక్కడ దీపారాధన అయితే చేసుకోవాలి. త్రిమూర్తుల ఆశీర్వాదం అయితే ఉంటుంది. guruvaram రోజు ఇంటి గుమ్మం బయట వైపు అయితే పసుపుతో గాని గంధంతో గాని స్వస్తిక్ గుర్తునైతే వేయాలి. స్వస్తిక్ గుర్తులో దేవతలు కొలువై ఉంటారు కాబట్టి ఇంటి ముందు స్వస్తిక్ గుర్తు అయితే వేయాలి. కొంతమంది తెలియక లక్ష్మి guruvaram రోజు అయితే తలకైతే నూనె పెట్టుకుంటారండి. అసలు నూనె అయితే లక్ష్మి guruvaram రోజు అయితే రాసుకోకూడదు. మాంసాహారం తినకూడదు. అదే విధంగా పులుపు పదార్థాలు కూడా తినకూడదు. ఇక లక్ష్మి guruvaram రోజు అయితే మధ్యాహ్నం సమయంలో అయితే నిద్రపోకూడదండి. గోర్లు కూడా కత్తిరించకూడదు. ఇక ఎప్పుడైనా సరే లక్ష్మీదేవికి పూజ చేసేటప్పుడు వెంకటేశ్వర స్వామి వారికి కూడా పూజ చేసుకుంటాం కాబట్టి వెంకటేశ్వర గోవిందనామాలు కూడా చదువుకోవాలి. ఈ విధంగా లక్ష్మీదేవిని పూజించి చిన్న చిన్న పరిహారాలు పాటిస్తే మాత్రం మన ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ అయిపోతాయండి. ఇక అదే విధంగా ఎప్పుడైనా సరే వెంకటేశ్వర స్వామి వారికి పూజ చేసేటప్పుడు లక్ష్మీదేవిని కూడా పీఠంపై పెట్టుకొని పూజ చేసుకోవాలి. లక్ష్మీదేవికి ప్రత్యేకంగా పూజ చేసేటప్పుడు వెంకటేశ్వర స్వామి వారి ఫోటోని కూడా పీఠంపై పెట్టుకొని అయితే పూజ చేసుకోవాలి. ఇక చూసారు కదండి మార్గశిర గురువారాల్లో లక్ష్మీదేవికి పూజ ఏ విధంగా చేసుకోవాలన్నది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.